శోభ ఘనంగా ప్రారంభమైన కాద్రీషుని బ్రహ్మోత్సవాల అంకురార్పణ సకల దేవతలకు ఆహ్వానం పలికిన అర్చకులు సత్యసాయి జిల్లా కదరి పక్షం రోజుల పాటు నిర్వహించే కాదు లక్ష్మీ నరసింహస్వామి రెడ్డి వారి ఇరవై నాలుగు వార్షిక బ్రహ్మోత్సవాలకు అంకురార్పణ జరిగింది పాల్గొన్న కృష్ణ దశమి మంగళవారం సూర్యాస్తమయం తర్వాత అర్చకులు ఆలయ ప్రాంగణంలోని యాగశాలలో వైకానస అగమోక్తంగా అంకురార్పణ చేశారు వసంత వల్లభునిగా పూజలందుకునే కాదరీషిని బ్రహ్మోత్సవాలతో కదిరి నూతన శోభను సంతరించుకుంది ముందుగా బ్రహ్మోత్సవాల క్రతువు నిర్వహణ కోసం అర్చకులను వారి ఇంటి నుండి వేద మంత్రోచ్చరణ మధ్య మర్యాదలతో ఆలయ సిబ్బంది ఆహ్వానం పలికారు કિલો મીટર કેડ એનો પાસેની રેલી બટન આવે

तुम प्रिय दोबारों मात्रे आप दुबारों रहना तुम्हारे पास कौन थे उभे थे विद्यार्थी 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 विद ఇరవై తేదీ ఉదయం అత్యంత వైభవపేతంగా ధ్వజపటంపై గరుడ ప్రతిష్ట గావించబడి ధ్వజారోహణం జరుగుతుంది అనంతరం సాయంకాలం తిరువేదుల గుండా శ్రీభూ సమేతంగా శ్రీ వసంతవల్లభ స్వామివారు విచ్చేసి శ్రీవారికి కళ్యాణ మండపం నందు వేయించేపు చేసి దివ్య మాల్యోపశోభితుడై దివ్యాలంకార భూషితుడై స్వామి కనువిందు చేయనున్నారు శ్రీవారికి వైఖానస భగవత్ శాస్త్ర ఆగమోక్త ప్రకారంగా పదహైదు రోజుల పాటు జరుపుబడే బ్రహ్మోత్సవాల్లో రెండవ దినం సాయంత్రం అత్యంత వైభవంగా శ్రీవారి కళ్యాణ మహోత్సవం జరపబడుతుంది కళ్యాణాత్త గాత్రాయ ప్రదాయనే శ్రీమద్ నివాసాయ నారసింహాయ మంగళం ఈ యొక్క కళ్యాణము వీక్షించేటువంటి భక్తజనులందరికీ కూడా ఆ కామితార్థములన్నీ నెరవేరుతాయని అనుగ్రహ సిద్ధి శీఘ్రంగా లభిస్తుందని స్వామివారి యొక్క అనుగ్రహంతో జీవితం సుఖమయమవుతుందని ఆగమశాస్త్ర విదితం శుభ పరంపర మనింట్లోనూ కొనసాగుతుందని ఆగమశాస్త్ర విదితం కాబట్టి ఈ యొక్క కళ్యాణ మహోత్సవానికి వేలాదిగా భక్తజనం ఇచ్చేసి తరిస్తారు ప్రత్యక్షంగాను పరోక్షంగా కూడా స్వామివారి సేవని దర్శించే తరించే భక్తులకు స్వామివారి అనుగ్రహంతో ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్యాలు కలిగి ఈ యొక్క బ్రహ్మోత్సవ ఫలం లభించాలని స్వామివారి అనుగ్రహం కలగాలని ప్రతి ఒక్కరికి కలగాలని స్వామివారిని ప్రార్థిస్తూ శుభం పోయారు అపోహ ఉన్నది ఇది తలంబ్రాలని అనడం లేదు దాన్ని అక్షతలు అంటారు అక్షతం అంటే మృత్యువు లేనిదని ఆ యొక్క నాశనము లేనిది అని దాని అర్థం కాబట్టి ఆ అక్షతలను మన శిరస్సు పైన వేసుకుంటే అమృతత్వం మనకు లభిస్తుంది కాబట్టి పసుపుతో చేసినటువంటి అక్షంతలే తలంబ్రాలు కానీ ముత్యాలు ఎప్పటికీ తలంబ్రాలు కానేరు కాబట్టి ఆ వైభవోత్సవానికి గాను ఆ ముత్యాలని వినియోగించడం జరుగుతుందే కానీ ముత్యాలు ప్రశస్తము కాదు అక్షతలే ప్రశస్తం కాబట్టి స్వామివారి దివ్య అక్షతలను కూడా మన తూర్పురాజగోపురం నందు వెళ్ళేటువంటి భక్తులకు ఇవ్వడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా స్వామివారి కళ్యాణ మహోత్సవాన్ని తిలకించి తీర్థప్రసాదాలు స్వీకరించి కళ్యాణ అక్షతలను కూడా స్వీకరించి స్వామి అనుగ్రహానికి పాత్రలు కావాలని భక్తులందరికీ వినవిస్తున్నాం శుభం భూయాత్ సర్వేజన సుఖనోభవంతు సమస్త సన్మంగళాన్ని స్వస్తి శుభామున మధ్యమాం అశ్మదాచార్య పర్యంతం అందే గురు పరంపరాం శ్రీ ఖాద్రి లక్ష్మి వారి దేవస్థానంలో అత్యంత వైభవోపేతమైనటువంటి ఉత్సవాల్లో భాగంగా బ్రహ్మోత్సవాలు ప్రతి సంవత్సరం పాల్గొన్న శుద్ధ నవమి నుంచి పాల్గొన కృష్ణపక్ష బహుళ పంచమి వరకు జరపబడుతూ ఉన్న పదహైదు రోజుల పాటు అత్యంత వైభవపేతంగా జరపబడతాయి ఈ దినం అత్యంత ప్రశస్తమైన దినంగా చెప్పవాలి బ్రహ్మోత్సవాల్లో మొదటి దినం స్వామివారికి అంకురార్పణ కార్యక్రమం యాగశాలలో అత్యంత వైభవంగా జరుగుతుంది యాగశాలలో విశ్వసేణ సుదర్శన శబరివారి సమేతంగా ఈశాన్య మండపంలో గల మృత్సంగ్రహణ మంటపానికి విచ్చేసి అక్కడ మృతికను తీసుకుని అనగా మట్టిని గైకొని యాగశాలకు సప్రదక్షిణంగా ఇచ్చేసి అంకురా అధిదేవతల్ని ఆరాధన చేసి కుంభారాధన చేసి ఆ యొక్క అంకురాలు సస్యశ్యామలంగా వచ్చే విధంగా ఆ యజ్ఞ కర్తూవుల్ని పదహైదు రోజుల పాటు ఉదయం సాయంత్రం కూడా నిర్వహించి ఆ యొక్క నిర్విఘ్నమైనటువంటి ఎటువంటి ఆటంకాలు కలగకుండా దేశం సుభిక్షంగా ఉండే విధంగా లోక కళ్యాణార్థమై జరుపుబడే ఈ యొక్క యాగ యాగ యాజ్ఞిక కార్యక్రమాలకు అంకురార్పణ చేయిస్తారు ఈ యొక్క అంకురార్పణ ఎందు మృతిక ఆ యొక్క మొలకలు ఏదైతే దిక్కులో ప్రశస్తంగా వస్తాయో ఆ యొక్క దిక్కు ఎందు సస్యామలమై దేశం సుభిక్షంగా ఉంటుందని ఆగమశాస్త్ర విదితం నవధాన్యాలను కూడా ఆ యొక్క అంకురార్పణలో వినియోగించడం జరుగుతుంది ఆ యొక్క